ఇప్పుడు ఇండియాలో ముస్లింస్కి కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి వాళ్ళ మైనారిటీ కింద వాళ్ళకి రిజర్వేషన్స్ ఉన్నాయి వాళ్ళు ఎంతమంది పిల్లలని కన్నా కూడా మన వాళ్ళు ప్రోత్సహిస్తూనే ఉంటారు కానీ హిందూస్ విషయానికి వచ్చేసరికి ఇద్దరు లేక ముగ్గురు ముద్దు అనేసి శ్లోకం అవి పెట్టి ని కంట్రోల్ చేస్తారు ముస్లింస్ని ఎందుకు కంట్రోల్ చేయట్లేదు అంటే మన భారత రాజ్యాంగం ప్రకారం వాళ్ళు నడవనప్పుడు వాళ్ళని వేరే చోటుకి వెళ్ళిపోమని చెప్పొచ్చు కదా మన ఇండియాలో ఉంటూ ఎందుకు రూల్స్ ఫాలో అవ్వట్లేదు వాళ్ళు వాళ్ళకి ఎందుకు అంత వెసులుబాటు ఇచ్చాం మనం గుడ్ క్వశ్చన్ చాలా మంది అడిగారు ఇట్లాంటి ప్రశ్న నేను అక్కడ కాదు పార్లమెంట్లో అడిగారు పబ్లిక్ మీటింగ్స్ లో అడిగారు మీరు ఒక దేశంలో ఉన్నప్పుడు మీరు హక్ అన్న ఒక సినిమా వచ్చింది మీరు చూడాల్సింది చాలా మంచి సినిమా షాబాను కేసు మీద ఉంది దాంట్లో ఫైనల్ జడ్జ్మెంట్ రీడ్ చేసుకుంటా సుప్రీంకోర్టులో ఆ రోజు చంద్రచూడ్ గారు చేశారు ఇప్పుడు ఉన్న చంద్రచూడ్ వాళ్ళ ఫాదర్ ఉండేట కానీ ఇంకో జడ్జ్ పేరు చూపించారు ఆ సుప్రీంకోర్టు జడ్జ్ ఈ జడ్జ్మెంట్ వన్ ట్వంటీ ఫైవ్ ఐపీసీ కింద రీడ్ చేసుకుంటా దట్ ముస్లిం పర్సనల్ లా మీరు దీంట్లో తీసుకురాకండి మీ పర్సనల్ లా మీ పర్సనల్ లా పెళ్లి డివోర్స్ అడాప్షన్ అండ్ ఇన్హెరిటెన్స్ ఈ నాలుగుటికి కామన్ సివిల్ కోడ్ కావాలి దట్ ఇస్ కాల్డ్ యూనిఫామ్ సివిల్ కోడ్ అందరికి ఒకటే చట్టం ఎందుకంటే మీకొక చట్టం ఒక చట్టం ఎందుకు రిజర్వేషన్ ఇస్ అ డిఫరెంట్ థింగ్ ఇప్పుడు మీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కానీ ఓబీసీ కానీ ఎక్స్ట్రీమ్లీ బ్యాక్వర్డ్ క్లాస్ కానీ ఎకనామిక్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అంతా సెపరేట్ రిజర్వేషన్స్ యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ఏమి ఇచ్చారో అది కానీ ఇదే అంబేద్కర్ గారు చెప్పిన మాట ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు పట్టించుకోవట్లేదు అంబేద్కర్ గారు ఏం చెప్పారు ఆయన రాసు రాశారు కూడా డీటెయిల్ గా దట్ రిలీజియస్ బేస్డ్ రిజర్వేషన్ ఇస్ నాట్ అలౌడ్ రేపు మీరు ఇప్పుడు పార్సీస్ జైన్స్ కంటారు వాళ్ళు మైనారిటీస్ కింద వస్తారు వాళ్ళు మైనారిటీస్ అనే నాట్ ఓన్లీ ముస్లిమ్స్ కానీ మన దేశంలో ఏమైందంటే ముస్లిమ్స్ తీసుకెళ్ళిపోయారు మొత్తం హక్కుల ఇప్పుడు మీరు చెప్పినట్లనే ఆరు మంది పిల్లలు ఉంటాయి రేషన్ అంతా ఎక్కువ వస్తుంది వాళ్ళకి వెళ్తుంది సో వాట్ ఇస్ ద లాజిక్ మీరు మా హిందూ పాపులేషన్ చూడండి భారతదేశం తగ్గి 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 వస్తుంది అదే టైంలో మీరు కేరళ తీసుకోండి నేను కేరళ నుంచి కదా కేరళలో సదర్న్ కేరళ అండ్ మిడిల్ కేరళలో పాపులేషన్ చాలా తగ్గింది కేరళ పాపులేషన్ ఎప్పుడో ఇట్ హస్ గాన్ టు నెగటివ్ అంటే రీప్లేస్మెంట్ లెవెల్ అంట మనం ఫర్టిలిటీ రీప్లేస్మెంట్ అంటే చనిపోయే వాళ్ళకన్నా ఎక్కువ మంది పుడుతున్నారా లేదా లేదా ఎక్కువ మంది చనిపోతున్నారా తక్కువ మంది పుడుతున్నారు సో ఈ ఫర్టిలిటీ లెవెల్ ఇస్ డిక్రీజింగ్ తమిళనాడు కూడా ఆ స్టేట్ కి వచ్చేసారు తెలంగాణ ఇంకా బహుశా ఇంకా టెన్ ఇయర్స్ లో వస్తారు ఆ స్టేట్ కి కానీ అదే కేరళలో మలపురం డిస్ట్రిక్ట్ అని చెప్పి ఒక ముస్లిం డామినేటెడ్ వయనాడు పక్కన ప్రియాంక వాద్రా కాన్స్టిట్యున్సీ పక్కన సేమ్ నైంటీ పర్సెంట్ ముస్లిం పాపులేషన్ అక్కడ పాపులేషన్ ముప్పై శాతం పెరిగింది మిగతా కేరళ అంతా మైనస్కి వెళ్తే అది ముప్పై శాతం పెరిగింది ఎట్లా పెరిగిందండి బికాస్ ఆర్ హ్యావింగ్ ఫైవ్ చిల్డ్రన్ సిక్స్ చిల్డ్రన్ ఒక స్ట్రాటజీ అది ఇది గజ్వాయ హింద్ అని చెప్పి ఒక పాత కాన్సెప్ట్ ఒకటి ఉంది ఒక ఏదో ఒక రోజు భారతదేశంలో వీ షుడ్ హ్యావ్ ఎన్ ఇస్లామిక్ స్టేట్ ఇస్లామిక్ స్టేట్ కావాలంటే మినిమం మీకు ముప్పై నుంచి ముప్పై శాతం పాపులేషన్ ఉంటే మీరు అయిపోతారు ఇప్పుడు బీహార్లో ఎలక్షన్ రిజల్ట్ రేపు వస్తుంది ఈ ఎలక్షన్ రిజల్ట్లో కిషన్ గంజ్ చెప్పే ఒక డిస్ట్రిక్ట్ ఉంది దాంట్లో ఆరు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి ఆరిట్లో ముస్లిమ్స్ అండ్ మెజారిటీ కొంత ఒకటైతే ఒక కాన్స్టిట్యున్సీ ఒక అసెంబ్లీ సెగ్మెంట్ అయితే అరవై శాతం మిగతా యాభై నలభై ముప్పై మూడు ముప్పైకి నచ్చిన మీరు పైకి వెళ్ళిన రోజు అక్కడి నుంచి యూ విల్ కంట్రోల్ ద ఎలెక్టరేట్ మీరు డిసైడ్ చేస్తారు ఎవరు ఎలక్షన్ గెలుస్తారని ముస్లింస్ డిసైడ్ దట్ ఇస్ మై బీహార్లో ఒక సంవత్సరం కన్నా ఎక్కువ రెండు సంవత్సరాలు అయిన ఒక రేడ్ జరిగింది పిఎఫ్ఐ పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేసిన టెర్రర్ గ్రూప్ వాళ్ళ ఒక ఇంటి పైన దాడి చేస్తే వాళ్ళకి పెద్ద డాక్యుమెంట్ దొరికింది దాంట్లో ప్రాజెక్ట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఉంది ప్రాజెక్ట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏంటి ట్వంటీ ఫార్టీ సెవెన్ అయ్యేదాకా భారతదేశాన్ని ఇస్లామిక్ స్టేట్ గా తయారు చేసుకోవాలి ఆలోచించండి సిరియా వాజ్ నాట్ అన్ ఇస్లామిక్ స్టేట్ లెబెనన్ క్రిస్టియన్ స్టేట్ ఉంది ఇప్పుడు కూడా పదిహేను శాతం మంది క్రిస్టియన్స్ ఉన్నారు మిగతా అంతా ఇస్లామిస్ట్ అయిపోయారు ఇరాక్ ఈజిప్ట్ ఈజిప్షియన్ సివిలైజేషన్ అంతా మనకి చాలా స్పింగ్స్ నుంచి మనం పిరమిడ్ చూసుకుంటూ వస్తున్నాం ఇస్లామిస్ట్ ఎక్కడ ఎట్లా అయిందండి యు టేక్ ఇరాన్ ఇరాన్ నుంచి వచ్చిన పార్సీసే కదా మన దగ్గర ఉన్నారు ఇండియాలో జొరాస్ట్రియన్ అక్కడి నుంచి వచ్చింది కదా వాళ్ళు ఇట్లాంటి చాలా దేశాలు కన్వర్ట్ అయిపోయారు కంప్లీట్ గా ఇస్లామైజ్ అయిపోయారు మన దగ్గర విఆర్ ద ఓన్లీ సివిలైజేషన్ హోల్డింగ్ ఆన్ ఐదు వేల సంవత్సరాల కన్నా ఎక్కువ కంటిన్యూస్ సివిలైజేషన్ ఉన్న ఒక సిటీ వారణాసి కాశీ మిగతా అన్ని మీరు చూడండి వరల్డ్ వైడ్ యూఫ్లటీస్ పక్కన ఉన్న అన్ని సివిలైజేషన్స్ పోయినాయి నైల్ పక్కన ఉన్న మొత్తం సివిలైజేషన్స్ పోయినాయి మనది ఒకటే మిగిలింది ఆర్ ద బల్క్ వాక్ ఆఫ్ దట్ అంటారు మన ఇంగ్లీష్లో అంటే ఒక డ్యామ్ లాగా మనం పట్టుకున్నాం నిలబడి ఉన్నాం దట్ హిందూ అని చెప్పక్కర్లేదు బట్ వీఆర్ ఎన్ ఏన్షియంట్ సివిలైజేషన్ మనది ఐదు వేల సంవత్సరాల కన్నా పాత సివిలైజేషన్ మనది మన దగ్గర మహాభారతం ఉంది మన దగ్గర రామాయణం ఉంది మన దగ్గర కురుక్షేత్రం ఉంది ఇట్లాంటి అన్ని దాన్ని చూసుకుంటే దట్ సివిలైజేషన్ ఆస్పెక్ట్స్ చాలా ఇంపార్టెంట్ జై సాయి దీపక్ గారు చాలా బాగా మాట్లాడతారు ఎప్పుడైనా ఒకసారి ఆయన హైదరాబాద్కి వచ్చి మీరు పిలిపించుకొని మాట్లాడాలి తెలుగులో చాలా బాగా మాట్లాడదు ఈస్ట్రమ్ హీరో సో అట్లాంటి పరిస్థితుల్లో ఆయన పుస్తకాలు కూడా ఉంది ఇండియా దాట్ ఈస్ భారత్ మనం అర్థం చేసుకోవాలి మన మన ఫిలాసఫీని అర్థం చేసుకున్నప్పుడే మన ఈ సెక్యులరిజం గురించి దీని గురించి చాలామంది మీరు మాట్లాడుతూ చూస్తారు మీడియాలో కూడా చాలా మంది ఉన్నారు అట్లా లెఫ్టిస్ట్ వాళ్ళు వాళ్ళకి ఏంటంటే సెక్యులరిజం అనేది ఏంటనేది కూడా తెలియదు వాళ్ళకి బహుశా ఎక్స్ప్లెయిన్ చేస్తే కూడా అర్థం చేసుకోవాలి సెక్యులరిజం మన దేశంలో లేదు వీఆర్ నాట్ ఎ సెక్యులర్ కంట్రీ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో ప్రియాంబల్లో తీసుకొచ్చి పెట్టారు కానీ వీఆర్ నాట్ ఎ సెక్యులర్ కంట్రీ వీఆర్ అిందుస్థాన్ అని ఎందుకు అంటారండి పాకిస్తాన్లో చూడండి పాకిస్తాన్ వాళ్ళు మనని ఇండియన్స్ అన్నారు ఇప్పుడు హిందుస్థాని అంటారు హిందుస్థాన్ అంటే హిందువులు ఉన్న స్థలం వెరీ క్లియర్ అబౌట్ ఇట్ మళ్ళీ మీకు ప్రాబ్లం ఏంటండి హిందూ స్టేట్ అని చెప్పట్లేదు హిందూ రాష్ట్రం అని చెప్పట్లేదు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్తారు వాళ్ళ ఫిలాసఫీ అలా కానీ ఇక్కడ మీరు ఏంటంటే మెయిన్లీ మనం ఓన్లీ సివిలైజేషన్ వేర్ మెజారిటీ వాళ్ళు రైట్స్ తక్కువ మైనారిటీ వాళ్ళకి రైట్స్ ఎక్కువ మీకు ఏ దేశంలో మీకు ఇది కనిపించదు పాకిస్తాన్ లో హిందువులకి ఏమైనా రైట్స్ ఉందా నథింగ్ బంగ్లాదేశ్ లో అయితే రోడ్లు చంపేస్తా లేదు బంగ్లాదేశ్ లో రోడ్లు చంపేస్తున్నారు వాళ్ళు ఇట్లాంటి పరిస్థితి ఎక్కడైనా చూడండి వాళ్ళు కంప్లీట్ వైపట్ చేసేస్తారు పాపులేషన్ మన దగ్గర ఒక్కటే మనం రెస్పెక్ట్ చేస్తాం ఇప్పుడు కాలం ఎంత కాలం అంటే పుష్ బ్యాక్ జరిగినప్పుడు జరుగుతుంది ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు అప్పుడు మాత్రం మాట్లాడుకుని మళ్ళీ హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనుకుంటూ వాళ్ళ బిర్యానీలు మనం తింటూ వాళ్ళ బిజినెస్ ని మనం డెవలప్ చేస్తూ మన ప్రాణాలు తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టేసి రేపన్న రోజు పిల్లలు పుట్టకుండా వాళ్ళు ఏమైనా మెడిసిన్స్ అందులో కలిపి పెట్టేసిన బిర్యానీలో మన వాళ్ళ పాపం తినేస్తూ నెక్స్ట్ జనరేషన్ కనుమరుగైపోయే ప్రమాద గంట మోగుతున్నా కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు దీని మీద ఎవరు యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు ఏం మారాలి శ్రీలంకలో ఒక బాంబింగ్ జరిగింది గుర్తుంది ఎక్కువ ఉండొచ్చు చర్చ్ బాంబింగ్ చాలా మంచి ముస్లిం డాక్టర్ దొరికాడు ఇట్లానే ముస్లిం డాక్టర్ ఆయన పట్టుకున్నారు చేసింది వాళ్ళు ముస్లింస్ ఇస్లామిక్ గ్రూప్ అటాక్ ఆయన్ని పట్టుకుంటే ఈ వాజ్ గ్యానకాలజిస్ట్ ఆ గ్యానకాలజిస్ట్ చెక్ చేస్తే ఆయన పేషెంట్స్ కంతా అబార్షన్ పిలిచిస్తుండే వితౌట్ దమ్ నోయింగ్ ఇట్ అది కొంతమంది తీసుకున్నారో తెలియదు మనకు తెలియదు కానీ ఇచ్చారు దిస్ ఇస్ దేర్ అన్ అఫిషియల్ శ్రీలంకన్ రికార్డ్స్ మీరు వెళ్ళి చూసుకోవచ్చు నేను మాట్లాడలేదు మొన్న ఎవరో డిబేట్లు చెప్పినప్పుడు ఏదో ఇంగ్లీష్ ఛానల్ అప్పుడు నేను విన్నప్పుడు నేను కరెక్ట్ అని చెప్పి నేను వెళ్ళి చెక్ చేస్తే బ్యాక్ చెక్ చేస్తే ఎస్ దట్ ఈస్ ద థింగ్ లైక్ దాట్ సో ఇప్పుడు కూడా చూడండి ఇప్పుడు అటాక్ జరిగి జరిగిన తర్వాత మీరు చెప్పారు కదా మీరు ఒక రెస్టారెంట్కి వెళ్తే మీరు చెప్పినట్లు బిర్యానీ తీసుకొచ్చిన వాడు మీరు డౌట్ వాడు టోపీ వేసుకున్నాడు వాడు దీంట్లో ఏమైనా కలిపాడా మీరు ఒక డాక్టర్ దగ్గర వెళ్తారు ఆయన బోర్డు చూడంగానే అరే ఇలా నేను వెళ్ళంటే నేను వెళ్ళిపోతాను ఇంకో డాక్టర్ సో ఇది ఇమాజిన్ మీరే ఇప్పుడు ఆ మహబూబా ముఫ్తి అంటుంది ఇది అంతా మా కోముని మొత్తం సత్యనాశ చేసేసారని అంటే వాళ్ళ ని మీరే చేశారు కదండి బయట నుంచి ఇంకోటి చేయలేదు కదా మీ వాళ్ళే బాంబు పెట్టారు మీ వాళ్ళు అటాక్ చేయబోతున్నారు మీ వాళ్ళు రిసిన్ తయారు చేస్తున్నారు బయట నుంచి ఒక హిందూ చేయలేదు కదా ఇదంతా తీసుకొచ్చి ఇది ప్రాబ్లం ఒక్క కర్నల్ పురోహిత్ కానీ ఒక్క సాధ్వీప్రాజ్ఞా దొరకం గాని మీరు పండగ చేసుకున్నారు తర్వాత వాళ్ళ కోర్టు మొత్తం వాళ్ళు ఇన్నసెంట్ గా ప్రూవ్ చేసేసారు వాళ్ళు ఈ ప్రాబ్లం ఏంటంటే మీరు యుంగ్ టు స్వీప్ ఇట్ అండర్ ద కార్పెట్ అంటారు ఇంగ్లీష్లో ఒక ప్రాబ్లం ఉంది వీ హ్యావ్ ఎ ప్రాబ్లం టెర్రర్ నో రిలీజన్ అంటారు వీళ్ళు టెర్రర్ హ్యాస్ అ రిలీజన్ లోకంలో ఉన్న యుఎన్ డెసిగ్నేటెడ్ టెర్రర్ గ్రూప్స్ లిస్ట్ తీయండి నైంటీ నైన్ పర్సెంట్ ఆర్ ఇస్లామిక్ అది ఇండోనేషియా నుంచి మలేషియా నుంచి అక్కడ కూడా లేదని కాదు అక్కడ కూడా ఉంది వాళ్ళ ఇస్లామిక్ కంట్రీ ఉండి కూడా వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉంది టెర్రిస్ట్ ఇస్లామిక్ టెర్రరిజం అది అక్కడ ఉన్న గవర్నమెంట్ ఎట్లన్నా కూ నుంచి ఎట్లా ఓడించాలని చెప్పి చూస్తున్నారు వాళ్ళు మయన్మార్ వైపు వస్తే కొన్ని బుద్ధిస్ట్ గ్రూప్స్ ఉన్నారు అక్కడ కానీ అన్ని లిస్ట్ లో మీరు చూడండి ఇస్లామిక్ లిస్ట్ కన్నా ఈ బుద్ధిస్ట్ అన్ని కొంతమంది క్రిస్టియన్ గ్రూప్స్ కూడా ఉన్నారు ఇది మొత్తం చూస్తే ఒక్క హిందూ గ్రూప్ కూడా మీకు కనిపించారు టెర్రరిస్ట్ లిస్ట్ యూఆర్ ద మోస్ట్ స్పెసిఫిక్ నేషన్ కుట్రా వచ్చి అనుకుంటు ఆ అంటారు హిందీ వచ్చేయండి నో ప్రాబ్లం మేము హిందువులు కదా అమీర్ ఖాన్ లార్డ్ శివ అని టాయిలెట్ లో దిప్పాడు త్రీ ఇడియట్స్ లో మనందరూ నవ్వుకున్నాం యు డూ దట్ విత్ అన్ అదర్ రిలీజన్ ఆమిర్ ఖాన్ తల ఉండదు ఇది ప్రాబ్లం మనం ఏంటంటే మనం వేరే మన దేవుడు ఎట్లా మన దగ్గర విలన్స్ ఉన్నారు విలన్స్ ఉన్నారు హీరోస్ మహాభారత తీస్తే మీద అన్ని కలర్లు కనిపిస్తుంది దాంట్లో దేవుడు ఉన్నాడు దాంట్లో హీరోస్ ఉన్నారు దాంట్లో విలన్స్ ఉన్నారు అంకుల్స్ ఉన్నారు కౌరవులు ఉన్నాయి వీళ్ళు వాళ్ళు అని చెప్పి మొత్తం అన్ని క్యారెక్టర్స్ ఉన్నారు దాంట్లో మన విఆర్ లైక్ దాట్ మనకు చెప్తారు కదా ముప్పై మూడు వేల మన ముప్పై మూడు లక్షలు అవుతాయి రాంగ్ విత్ ఇట్ దానికి ఒక్కొక్కటి ఒక రీజన్ ఉంటుంది కానీ ప్రిజర్వ్ దట్ సివిలైజేషన్ ఇప్పుడు సమ్మక్క సర్ లాగా అక్కడ చూసుకున్నప్పుడు ఎన్నో జనరేషన్స్ నుంచి జరుగుతున్న ఒక ట్రైబల్ ఫెస్టివల్ ఇప్పుడు కూడా ఉందండి ఇప్పుడు కూడా మెయింట ఇప్పుడు ఇంకా కొంచెం చాలా పెరిగింది ముందు సో అట్లాంటి దాంట్లో రిలీజియన్ అనేది వీఆర్ నెవర్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ మన ఎప్పుడు మనం హిందూ అని చెప్పుకొని ఒక దండ వేసుకున్నా లేకుంటే షాల్ వేసుకొని ఎప్పుడు తిరగారు కానీ ఒక ముస్లిం నైంటీ పర్సెంట్ ఆఫ్ ద టైం టోపీ వేసుకుంటారు గడ్డం పెట్టుకుంటారు బికాస్ దే వాంట్ బి డిఫరెంట్ హిందువుని మీరు ఎప్పుడు అట్లా చూడరు టీకా పెట్టుకొని టోపీ వేసుకొని షాల్ వేసుకొని ఎప్పుడు వెళ్ళారు మన పిల్లలు హిజాబ్ లాగా మన నేను రేపటి నుంచి స్కూల్లో నేను కూడా టీకా పెట్టుకొని పోతాను అంటే చెప్తారా అలో చేస్తా చేయరు వి ఫాలో ద రూల్స్ ఆఫ్ ద స్కూల్ వాళ్ళ స్కూల్ రూల్స్ రేపటి నుంచి రాజస్థాన్ వైపు అక్కడ ఇది వేసుకుంటారు గుంగట్ వేసుకుంటారు మేము కూడా రేపటి నుంచి గుంగట్ వేసుకుని స్కూల్కి వస్తాను అమ్మాయిలు చెప్తే అలో చేస్తారు చేయరు సో ఈచ్ రిలీజియన్ వాళ్ళ వాళ్ళ పాజిటివ్ కానీ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే హిందూస్ ఆర్ బీంగ్ అపాలజెటిక్ అంటారు ఇంగ్లీష్లో అంటే మేము హిందువులు ఏం చేయాలి మేము హిందువులు హిందూ దేశంలో హిందూని నేను అని తల వంచుకొని మనకి ఏం లేదు ఇదే టైం లో ఏం లేదు ఇక్కడ మనకి స్వతంత్రం లేదు అన్నట్టుగా అలా ఉండడం అన్నది చాలా దయనీయ స్థితి మీరు యుఎస్ ఎస్ కి వెళ్ళండి కంట్రీ చాలా క్లియర్ మన జెడి వన్ చెప్పారు చూడండి మా వారిని కూడా కన్వర్ట్ చేస్తాను నేను దాట్ ఇస్ ద మైండ్ సెట్ ఆఫ్ అ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ యుఎస్ ఎడ్యుకేటెడ్ క్రిస్టియన్ హిందూ దేశంలో హిందూ దేవాలయాలకి రక్షణ ఉండదు హిందువులకి రక్షణ ఉండదు హిందూ చట్టాలు కూడా వాళ్ళకి ఫేవర్ గా ఉండడం ఇది మార్చుకోవచ్చు కదా మనం రాజ్యాంగంలో కొన్ని మొత్తం చట్టం మార్చక్కర్లేదు ఉన్న చట్టాలు చూసుకుంటే చాలు నేను చెప్తున్నాను మా ఏరియా దగ్గర మా ఇంటి నుంచి ఆరు కిలోమీటర్ దూరం కేరళలో చాలా పెద్ద టెంపుల్ కూడల్ మాణిక్యం ఇట్ ఇస్ ద ఓన్లీ టెంపుల్ ఒకటే టెంపుల్ భారతదేశంలో పెద్ద టెంపుల్స్ లో లార్డ్ భరత భరతకి అక్కడ విష్ణు అవతారంలో భరత ఆ టెంపుల్ ఎంత పవర్ఫుల్ అంటే దాని లోపల ఇంకొక దేవుడు లేరు గణపతి లేరు ఎవరు లేరు పెద్దని ట్రై చేసారు ఇదిగిపోయింది రెండు ముక్కలు అయిపోయినాయి ఇప్పుడు చాలా ఓల్డ్ టెంపుల్ ఇట్ ఇస్ వాళ్ళకి ఒక టైంలో డెబ్బై ఐదు వేల హెక్టర్ల ల్యాండ్ ఉండే డెబ్బై ఐదు వేల హెక్టర్ల ల్యాండ్ ఎందుకంటే గుడికి ల్యాండ్ ఎందుకు ఇస్తున్నారు అప్పుడున్న రాజులంటే దాని మీద వచ్చే ఆదాయంతో గుడి గుడి బతుకుతారు గుడి ఉన్న పూజారికి ఉన్న ఇన్కమ్ కానివ్వండి పూజ అక్కడ పూజలు చేయాలి అన్ని దా ఇన్కమ్ నుంచి వస్తుంది అది లో ఇస్తారో దాని నుంచి వచ్చే పండే పండు అమ్మేసుకొని డబ్బులు తీసుకుంటారు ఏదైనా ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నది యాభై ఎకర్లు కూడా లేవు మొత్తం కొట్టేశారు ఇప్పుడు కూడా అంతే కదా తెలంగాణలో కూడా ఎండోమెంట్స్ బోర్డు ఎండోమెంట్స్ బోర్డు అని కూర్చుంటారు ప్రతి ఎండోమెంట్స్ బోర్డు కమిషనర్ ఫస్ట్ టైం నుంచి ఇప్పుడు దాకా బతుకునే వాళ్ళు పట్టుకోవాలి పట్టుకొని అడగాలి మా దగ్గర ఉన్న భూమి మీరు ఎక్కడ తీసుకెళ్లారు మా దేవుడు భూమి ఇది ఎవరో దానం ఇచ్చిన ఎప్పుడో టైంలో రాజులో మహారాజులు ఇచ్చిన భూమి ఇది మీరు ఎక్కడ తీసుకెళ్లారు దీన్ని మీరు ఎవరు అమ్ముకోమన్నారు మీరు ఎవరు లీజ్ చేయమన్నారు ఇది హూ గివ్ ద అథారిటీ ఇది అడగట్లేదు మనం మన కల్చర్ ని మనం మెయింటైన్ చేసుకుంటలేరు ఒక హిందూ అమ్మాయి అబ్బాయి యంగ్స్టర్స్ గుడికి రమ్మండి రారు వాళ్ళు యూజువలీ అదే టైంలో ఒక క్రిస్టియన్ వాళ్ళు సండే కంపల్సరీగా వెళ్తారు ముస్లిం వాళ్ళు ఇస్లామిక్ వాళ్ళు ఫ్రైడే రోజు ప్రేయర్ చేయకుండా ఉండరు అది కాకుండా వాళ్ళు ఫైవ్ టైమ్స్ డైలీ చేస్తారు కానీ ఫ్రైడే అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏముంటే కూడా పక్కన పెట్టేసి వెళ్ళిపోతారు మన అది మనం అప్పాలజెటిక్ అరే ఉంటే దేవుడు ఉన్నాడు కదా అక్కడ నోపురాలు నేను వెళ్తే కను లేక దేవుడు అక్కడ ఉంటాడు అదే ఒకటి ఉంటాడు కానీ కొత్తగా కాన్సెప్ట్ చూస్తున్నాం మనం వీరు చూసుంటారు అది ఇసుకోనికి వెళ్తే కూడా కనిపిస్తుంది మీరు యంగ్స్టర్స్ చాలా మంది వస్తారు అక్కడికి చాలా మంది వస్తారు డాన్స్ చేస్తారు మ్యూజిక్ పెడతారు అన్ని రిలీజియస్ ప్లేస్డ్ భజన్ ఒక భజన్ క్లబ్బింగ్ అని చెప్పి ఒక కొత్తగా వీడియో వచ్చింది మొన్న అంటే యంగ్స్టర్స్ చాలా మంది యంగ్స్టర్స్ హిందూ యంగ్స్టర్స్ పెద్దగా ఆడిటోరియం తీసుకొని ఈ రాక్ షో లాగానే భజన్స్ చేస్తున్నారు క్లబ్బింగ్ భజన్ క్లబ్బింగ్ ఆలోచించండి సచ్ దచ్చింగ్ దానికోసం ఎప్పుడు చెప్తుంటాను నేను శ్రీ శ్రీ రవిశంకర్ సద్గురు జగ్గీ వాసుదేవ్ ఇస్కాన్ వీళ్ళందరూ హిందూ యంగ్స్టర్స్ ని మళ్ళీ రిలీజన్ లో తీసుకొస్తున్నారు మీరు చూడండి మీరు ఇషాయోగాకి వెళ్ళండి కోయమత్తూర్ నేను సంవత్సరం ముందు వెళ్ళాను దానికన్నా ముందు రెగ్యులర్ గా వెళ్తుంటాను యూ విల్ సీ ఓన్లీ యంగ్స్టర్స్ ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అరవై నుంచి డెబ్బై శాతం అని కూడా పెట్టుకోవచ్చు యంగ్స్టర్స్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి